హాయ్ వ్యూవర్స్, నేను Dr. Lakshmi Rajeshwari, Rohit Test Tube Baby Centre fertility consultant, Khammam. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, చాలామంది మెడిసిన్స్తోనే కన్సీవ్ అయిపోతారు అనే టాపిక్ నా దగ్గర కొంచెం రైజ్ చేస్తున్నారండి. సో అందరికీ మెడిసిన్స్తో కన్సీవ్ అవుతారా అంటే, ఒక 10% ఆఫ్ the patients, అంటే సంతానం లేని వాళ్ళు వచ్చినప్పుడు కన్సీవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. The remaining అంటే ఆ 90% వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళలో పర్టిక్యులర్గా 90%కి ఏమైనా ప్రొసీజర్స్ కానీ ఏమన్నా కానీ అవసరం పడుతూ ఉంటాయి. సో ఎవరికి మెడిసిన్స్తో కన్సీవ్ అవుతారు అంటే, షార్ట్ పీరియడ్ ఆఫ్ మ్యారిటల్, అంటే ఇన్ఫర్టిలిటీ పీరియడ్, పెళ్ళై 2 ఇయర్స్, 1 ఇయర్ అట్లా అయ్యి, ఏమైనా చిన్న చిన్న ఓవులేటరీ ప్రాబ్లమ్స్, ఇంటర్కోర్స్ మీద అవగాహన లేకపోయిన వాళ్ళు, వీళ్ళకైతే మనం సప్లిమెంట్స్ ఇస్తాము. ఆ సప్లిమెంట్స్ కనుక తీసుకున్నట్టయితే ఫాస్ట్గానే 1 ఆర్ 2 మంత్స్లో కన్సీవ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఎవరికి ప్రొసీజర్స్ అవసరం పడతాయి అని అంటే, ఫస్ట్ మన దగ్గరికి పేషెంట్, అంటే ఒక సంతానం లేని మహిళ అప్రోచ్ అయినప్పుడు మనం ఫస్ట్ స్కాన్ చేస్తాము. ఆ స్కాన్లో మనం ఏమేం చూస్తాము? గర్భసంచి చూస్తాము, అండాలు చూస్తాము, గర్భసంచి లోపల పొర చూస్తాము. సో ఎలా ఉన్నాయి ఏంటి, వాళ్ళు మాకు పీరియడ్ వచ్చి ఫలానా సో అండ్ సో డేట్ అని చెప్తారు. ఆ డేట్కి కరస్పాండింగ్గా ఎండోమెట్రియం ఉందా, అండాలు ఎలా ఉన్నాయి, గర్భసంచి ఎలా ఉంది. గర్భసంచిలో ఏం చూస్తారు అని అంటే, గర్భసంచి సైజ్ చూస్తాము, దాని యొక్క షేప్ చూస్తాము, అందులో ఏమైనా సెప్టమ్లు ఉన్నాయా, సబ్సెప్టమ్లు ఉన్నాయా, పాలిపులు ఉన్నాయా, లేకపోతే అతుకులు ఏమైనా కనపడుతున్నాయా, ఇవన్నీ కూడా మనం చక్కగా చూడొచ్చు. అట్లనే అండాలలో అండాల సైజ్ చూడొచ్చు, అండాలలో ఎగ్స్ సంఖ్యను చూడొచ్చు, అండాలు నార్మల్ పొజిషన్లో ఉన్నాయా, ఏమన్నా డీవియేట్ అయినాయా, ఏమన్నా అడ్హీషన్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా అండాల్లో చూడొచ్చు. అలాగే గర్భసంచి లోపలి పొర చాలా ఇంపార్టెంట్ అయిన ఆ పొర, అంటే గర్భస్థ శిశువుని క్యారీ చేసేటటువంటి పొర వీళ్ళు చెప్పిన ఆ డేట్కి, అంటే పీరియడ్ వచ్చిన డేట్కి కరస్పాండింగ్గా ఉందా, కరస్పాండింగ్గా లేదా, ఇంకేమన్నా తిన్నిగా ఉందా, ఇవన్నీ కూడా మనం చూస్తాం. ఇవన్నీ చూసినప్పుడు మనకి కొన్ని లోపాలు మనకి కనపడతాయి. అది ఆడవాళ్ళ విషయంలో. అదే మగవాళ్ళ విషయంలో కనుక అయినట్టయితే, వాళ్ళు ఒకసారి సెమెన్ ఇచ్చినప్పుడు దాంట్లో కణాలు ఎలా ఉన్నాయి, సంఖ్య ఎలా ఉంది, కదలికలు ఎలా ఉన్నాయి, ఎనీ ఇన్ఫెక్షన్ ఉందా, నెక్స్ట్ ఇవన్నీ బాగున్నా కానీ లేదు అని అనుకున్నప్పుడు మనము కల్చర్, ఒకవేళ కనుక ఇన్ఫెక్షన్ కనుక ఉన్నట్టయితే కల్చర్కి పంపిస్తాము.
ఇన్ స్పైట్ ఆఫ్ అన్నీ కూడా బాగున్నా కూడా రావట్లేదని అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ చేపిస్తాము. ఇవన్నీ చేయించిన తర్వాత మనకి ఎక్కడ లోపాలైతే మనకు కనపడతాయో ఆ లోపాలని సవరించటానికి మనం కొన్ని ప్రొసీజర్స్, అది ఐయుఐ అవ్వచ్చు, ఇక్సీ అవ్వచ్చు, ఇమ్సీ అవ్వచ్చు, అనేక రకాలుగా మనం చక్కగా హయ్యర్ ఎండ్ టెక్నాలజీ ఉపయోగించి చక్కగా మనం ప్రెగ్నెన్సీ వచ్చేలాగా మనం ప్లాన్ చేయొచ్చు.